పంచుకున్న సందర్భంలో రకరకాల పుస్తకాలు, వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహనీయులు అందరి చరిత్రలు ఆ పుస్తక ప్రదర్శనలో ఉన్నాయి. కానీ కొన్ని దశాబ్దాలుగా అవిశ్రాంతంగా, నిరాటంకంగా, నిస్వార్థంగా సేవ చేస్తున్న అది మొక్కలు అంటే ప్రపంచ మానవులకు సంబంధించిన సర్వీసుగా ఏదో అన్నదానం చేసిన, కొన్ని విద్యార్థులకి పుస్తకాలు ఇట్లా చేసిన, కొన్ని కొన్ని ఏ సేవ తక్కువ కాదు. కానీ ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు లబ్ధి పొందేది మొక్క. మొక్క ద్వారా ప్రతి ఒక్కళ్ళం, ప్రతి మానవుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, రిలీజన్, ప్రాంతం, ప్రపంచంలో ఎవరైనా సరే ఒక మొక్క ద్వారా ప్రతి ఒక్కరు లబ్ధిదారులే. ఇంత సేవ చేస్తున్న ఈ మహనీయుడి చరిత్ర ఎందుకు ఇంకా పుస్తకాల్లోకి రాలేదని అనుకున్నప్పుడు అది నేనే ఎందుకు చేయకూడదని రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజు విత్తనం నుండి పద్మ వరకు వనజీవి ప్రయాణం పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. దీంట్లో నేను ముఖ్యంగా తీసుకున్నది స్వామి వివేకానంద అంటాడు, బుద్ధుడు మహనీయుడు కావచ్చు, క్రీస్తు కరుణామయుడు కావచ్చు, ఇంకా రాముడు గొప్పవాడు కావచ్చు, కానీ వారి నుండి మనమేం తీసుకుంటున్నాం అది కదా కావాల్సింది. వాళ్ళు గొప్పవాళ్ళే, మహనీయులే, కానీ మనం ఏం చేస్తున్నాం వాళ్ళని ఆదర్శంగా తీసుకొని. ఆ కాన్సెప్ట్లో రామయ్య గారు అతి సాధారణ కుటుంబంలో సా సాధ అత్యంత సాధారణమైన పరిస్థితుల మధ్య, సమాజం వ్యక్తుల మధ్య పుట్టిన అతను ఇంత గొప్పగా ఎలా ఆలోచించాడు, ఆయన ఎలా ఒక గొప్ప లక్ష్యాన్ని కొంచెం కూడా పట్టుసాలకుండా ఇన్నేళ్లుగా ఎలా చేస్తున్నాడు, దాని నుంచి మనం ఏం స్వీకరించవచ్చు అని ఈ పుస్తకంలో నేను ప్రముఖంగా విద్యార్థులు, యూత్ ఏం తీసుకోవచ్చు ఆయన జీవితం నుంచి స్ఫూర్తినని తీసుకొని ఈ పుస్తకం చేయడం జరిగింది. తర్వాత కూడా ఆ తర్వాత కూడా రెగ్యులర్గా కలుస్తూ ఉండడం. ఈ క్రమంలో వాస్తవానికి అంటే ఇది బాధతో చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, కానీ పన్నెండో తారీఖు రామయ్య గారు చనిపోయారు. అది పదమూడు పద్నాలుగు మీ ఇద్దరం కలవాల్సి ఉండే. ఎందుకంటే ఈ పుస్తకంతో ఆగిపోకుండా రామయ్య గారి సమగ్ర జీవితాన్ని బయటకు తీసుకురావాలని అనుకోవడం, దానిలో సెవెంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్గా చేసుకున్నాము. దానికి సంబంధించి చిన్న చర్చ కోసం ఆ నెక్స్ట్ పదమూడు పద్నాలుగులో తారీఖులో కలవాల్సి ఉండగా పన్నెండో తారీఖు వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు.
అయితే ఇక్కడ ఈ సందర్భంగా రామయ్య గారు చేసిన సేవలు అంటే ఎక్కడో how dare you అని ఒక మాట అంటే ప్రపంచం మొత్తం తెలిసిపోయినా అది తక్కువ అని అనట్లేదు, వాళ్ళు తక్కువ చేయట్లేదు. కానీ ఇంత గొప్పగా వందల వేలు లక్షలు కాదు కోట్ల మొక్కలకి ప్రాణం పోసిన వ్యక్తి చరిత్ర ప్రపంచ చరిత్రలో ఉండాలి కదా, ప్రపంచ పటంలో ఉండాలి కదా. ఇది ఎక్కడో లోపం ఉంది. అది భాషా లోపమా, ప్రాంత లోపమా, మనం ఇంతకుముందు అనుకుంటే కొన్ని కారణాల రీత్యా ఏంది అనేది అది అందరం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ నగరం నడిబొడ్డున రామయ్య గారిని నిలబెట్టాల్సిన అవసరం ఉంది. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు మనకు మనం ఏం చేయగలమో దాన్ని కార్యాచరణలోకి తీసుకురావాల్సిన అవసరం ఉందని కోరుతున్నాను. ఇంకో చిన్న మాట అండి, మనం చాలా గొప్ప వాళ్ళు రామయ్య గారు అని అంటే సోషల్ మీడియా కావచ్చు, ఇంకా కావచ్చు, ఆ వేల లక్షల మంది ఆ రోజు అందరూ స్టేటస్లో పెట్టడం ఇట్లా చనిపోయినప్పుడు జరిగింది. అయితే వాస్తవానికి రామయ్య గారు ఇంకో చిన్న సంఘటన, ఎనభై ఏళ్ళు దాటిన తర్వాత కూడా రెండు వేల నాలుగు జనవరిలో ఆయన కలిసినప్పుడు ఆ సంవత్సరం ప్రతి ఒక్కళ్ళం న్యూ ఇయర్ అంటే ఏదో ఒక రిజల్యూషన్ తీసుకుంటాం, ఈ సంవత్సరం నేను సో అండ్ సో టార్గెట్ ని రీచ్ అవ్వాలి, ఇది గోల్ రీచ్ అవ్వాలని. ఆ రోజు ఎనభై పదుల వయసులో కూడా రామయ్య గారు నేను ఇంత చేశాను, నాకు పద్మశ్రీ వచ్చింది, ఇంకా నా నేను చేసి నాకు రావాల్సిన గుర్తింపు అంతా వచ్చింది అని ఆగిపోకుండా చాలా మంది పద్మశ్రీలు వస్తే కాలు మీద కాలేసుకొని నాకు గౌరవం చాలు అని మూలకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే వాళ్ళని విమర్శించట్లేదు కానీ అంటే ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ వయసులో రెండు వేల ఇరవై నాలుగులో జనవరిలో ఈ సంవత్సరం నేను నాలుగు వేల ఎనిమిది వందల మొక్కలు నాటాలి. అది ఒక కెనాల్ ఉంటుంది వాళ్ళ ఊరి దగ్గర, ఆ కెనాల్కి ఇరువైపులా అప్పటికే మేము పోయేసరికి ఆరు వందల గుంటలు ఎండలో తీశారు. ఆ వయసులో కూర్చొని నిలబడ్డానికి కష్టమైన ఆ వయసులో ఆ టార్గెట్ పెట్టుకొని గడ్డపార పట్టుకొని అన్ని గుంటలు, యువకులు ఒకటి రెండు గుంటలు తీస్తేనే అలసిపోతాం. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే, అంటే ఎలా అనుకోవాలంటే మీ యువకులమే కానీ ఎండలు పోతే నిమిషమే. రామయ్య గారు చనిపోయిన తర్వాత ఇప్పుడు మనందరం బాధ్యత అంటే మనకు సాధ్యం కాదు ఒక్క వ్యక్తిగా రామయ్య అతడే ఒక సైన్యంగా అంత గొప్ప పని చేసిన గొప్ప కార్యాన్ని చేశారు. కానీ ఇప్పుడు నేను అనుకుంటున్నాను, ఇప్పుడు ఉన్న మా తరంలో కూడా ఒక్కరు ఒక్కలుగా అతను చేసిన పనిలో పది శాతం కానీ రీచ్ కాలేము. కానీ ఇప్పుడు అందరం సమూహంగా అయినా రామయ్య గారి బాటలో నడిచి ఆయనకి నిలా నివాళులు అర్పించాలి. అదే ఆయనకి ఘనమైన నివాళులని కోరుకుంటూ ధన్యవాదాలు.